అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేస్ కలిగి ఉన్న 13 సెంట్లు ఖాళీ స్థలం మీకు చూపిస్తున్నానండి. 40 అడుగుల రోడ్డుతో ఉంది. ఈస్ట్ ఫేస్ 13 సెంట్లు అండి. వెంటనే మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అంటే గెస్ట్ హౌస్ పర్పస్ ప్రజెంట్, ఎందుకంటే ఇల్లు ఉన్నాయి, దగ్గరలోనే ఇల్లు ఉన్నాయి అనుకోండి. ప్రజెంట్ కొంతకాలం ఒక చిన్న రూమ్ వేసుకుని మట్టి తోలుకుని మొక్కలు అవి పెట్టుకోవచ్చు. ఒక 4 ఇయర్స్లో మొత్తం రూపురేఖలు మారిపోద్ది. అప్పుడు చక్కగా ఇల్లు వేసుకోవచ్చండి. ఇల్లు కూడా దగ్గరలోనే ఉన్నాయి. ఏదేమైనా సెంట్ కేవలం 5 లక్షలుగా వస్తుందండి. దయచేసి గమనించండి. బందర్ రోడ్ నుంచి 2 కిలోమీటర్లు 3 పాయింట్లు ఉందండి. ఇది వణుకూరు కింద వస్తుంది. దయచేసి మరిన్ని వివరాలకి కాల్ చేయగలరు. Suresh Ram City, Rajadhani real estate, 9603108027. Thank you అండి. నమస్తే.